ఇంతకు ముందు మనము మన సంస్థలో వాజీకరణ లేయం అని చేశాము. అది కొద్ది గ్రాములు మోతాదుగా చేశాము. కొంతమందికి మనం ఇచ్చాము కూడా. దంపతుల మధ్య సుఖానికి, అంటే ఎవరైతే సంసారంలో సరిగ్గా సుఖాన్ని అనుభవించలేక నానా అవస్థలు పడుతూ ఉంటారో, డాక్టర్ల చుట్టూ తిరిగి వైద్య ఖర్చుల కోసం వేల రూపాయలు పారబోస్తారో, అట్లాంటి వారి కోసం అక్కడ ఫలితాలు లేకుండా ఈ డాక్టర్ అని ఆ డాక్టర్ అని ఆయుర్వేద వైద్యులు అని చెప్పి అలా నానా గోస పడుతూ ఉండి ఇలా అందరి చుట్టూ తిరుగుతూ ఉండి తమ జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎవరైతే మా సంస్థ పైన నమ్మకంతో ఉంటారో వారి కోసం మేము ఇంతకుముందు అంటే దాదాపు చాలా రోజుల నుంచి ఇస్తూ ఉన్నాము. ఆ ప్రయత్నంగానే ఈరోజు వాజీకరణ చూర్ణాన్ని మళ్ళీ మొదలు పెట్టాము. మొన్న చాలామందికి ఇచ్చాము. అద్భుతమైన తేడాలు అంటే అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. మళ్ళీ రెండో భాగంగా అప్పుడు మనం ఇచ్చిన అంటే అప్పుడు మనం తయారు చేసిన 1 కేజీ పైన మాత్రమే, ఇప్పుడు రెండో భాగంగా ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మనము మోతాదుని మించి తయారు చేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ మనం కలిపేది ఏంటంటే, ఇక్కడ వాజీకరణ చూర్ణంలో మనం ఏం చేస్తామంటే మొదలు ఈ పౌడర్లని మనం అంటే దీంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, కొన్ని హర్బల్స్ ఉంటాయి అన్నమాట. అయితే ఈ పౌడర్లని మనము ఈ మొదలే అంటే వీటిని మనము తయారు చేసి పెట్టుకుంటాం అనమాట. ఈ పౌడర్లని మనం వాజీకరణ చూర్ణంలో స్పెషల్గా వాడుతూ ఉంటాం అనమాట. అయితే ఇది వాడడం ద్వారా ఏమవుతుందంటే శరీరంలో విపరీతమైన ధాతుపుష్టి పెరిగి, శరీరంలో విపరీతమైన బలం పెరిగి సంభోగ సుఖానికి చాలా దగ్గరగా ఉండి మంచి సంతోషాన్ని పొందుతారని తెలియజేస్తూ, మీరు ఒకసారి గమనించినట్టయితే ఈ సంస్థలో తయారయ్యే అన్ని ఉత్పత్తులను మేము మీ కళ్ళ ముందు పెట్టి మేము తయారు చేస్తూ ఉన్నాం అనమాట. ఇలా మా దాంట్లో తయారయ్యే వాజీకరణ చూర్ణంలో ఇలా మేము మొదలు డ్రై ఫ్రూట్స్, కాసింత హర్బల్స్ ఈ రెండు కలిపిన ఈ మిశ్రమంలో మేము ఏం చేస్తామన్నమాట, ఇక్కడ చూడండి, మేము ఈ అంటే కొన్ని చెప్పనివిగా ఉంటాయి అన్నమాట, కొన్ని సీక్రెట్స్ ఉంటాయి అన్నమాట. అయితే ఇది మా సంస్థలో మేము ఇది ప్రత్యేకించి దీంట్లో కలపడానికి తయారు చేసుకున్న ఒక ఔషధంగా ఉంటుంది. అంటే హర్బల్ డ్రగ్ అనమాట ఇది. అంటే కొన్ని పండ్ల నుంచి స్వీకరించిన రసాన్ని ఇది ఈ ఒక్క బాటిల్ 600 రూపాయలు ఉంటుంది. మీరు ఇక్కడ చూడండి, అంటే దీని యొక్క అమోఘమైన ఔషధ గుణాన్ని మీరు ఇక్కడ గమనించవచ్చు. అయితే దీన్ని ఏం చేస్తామన్నమాట, ఈ వాజీకరణ చూర్ణంలో ఇంతకుముందు మీకు చూపించిన విధంగా ఈ దాంట్లో సరిపడే ఈ డ్రగ్స్ని ఇట్లా కలిపేస్తామన్నమాట. ఈ డ్రగ్స్ని మనం ఇలా కలిపేసరికి ఈ దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ ప్లస్ కొన్ని ఔషధాలు మనం కలిపిన కొన్ని మూలికలు ఈ రసంలో బాగా మక్కితాయి. ఈ మక్కిన రసాన్ని మళ్ళీ తర్వాత మనము కాసిన్ని రోజులు దీన్ని మనము దీన్ని భావన చేయవలసి ఉంటుంది. అంటే భావన జరిగిన తర్వాత అద్భుతమైన ఫలితాన్ని తర్వాత మనము ఈ వాజీకరణ చూర్ణంలో పొందగలుగుతాం అని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.